నేడు వాసవి ట్రస్ట్ ఆధ్వర్యంలో చేపట్టిన నిరుపేదలకు ప్రతి నెల 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం నేటితో 4వ నెలకు చేరింది. సంకష్టహర చతుర్థిని పురస్కరించుకుని సుమారు 26 మంది కుటుంబాలకు వారి వారి అవసరాలను దృష్టిలో ఉంచుకుని 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ మరియు ట్రస్ట్ సభ్యులు, లబ్ధిదారులు ఒక్కొక్కరికి ఒక్కో సమస్యతో ఇబ్బందులు పడుతున్నామని, కష్టం సమయంలోని ఆదుకుంటున్న వాసవి ట్రస్ట్ సభ్యులు చల్లగా ఉండాలని ట్రస్ట్ సభ్యులను దీవించారు. ఈ కార్యక్రమం కరీంనగర్ పట్టణంలోని అశోక్ నగర్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం ఫంక్షన్ హాల్లోని నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని ముఖ్య అతిథులుగా వాసవి ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ హాజరై ట్రస్ట్ సభ్యులతో పాటు దాతల ద్వారా లబ్ధిదారులకు నగదు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు చిట్టుమల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ నేడు సంకష్టహర చతుర్థిని పురస్కరించుకుని వాసవి అమ్మవారి దేవాలయంలో గణపతి భగవానునికి ప్రత్యేక పూజలతో పాటుగా ఫలపంచామృత అభిషేకం ఆలయ అర్చకుల ఆధ్వర్యంలోని నిర్వహించారని, అదేవిధంగా ప్రతి సంకష్టి రోజులాగానే ఈ నెల కూడా నిరుపేదలకు 1,00,000 రూపాయల వితరణ కార్యక్రమాన్ని నిర్వహించామని, లబ్ధిదారులు ముఖ్యంగా మానసిక శారీరక దివ్యాంగులకు, నిరుపేద మహిళలకు చేయూతనిచ్చేందుకు కుటుంబిషన్లు పంపిణీ చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్తో పాటుగా ప్రధాన కార్యదర్శి కాచం రాజేశ్వర్, కోశాధికారి బొల్లం శ్రీనివాస్, సంకష్ట కన్వీనర్ రాచమల్ల భద్రయ్య, ఆలయ కార్యదర్శులు తోడుపునూరి దశరథం, నార్ల శ్రీనివాసు, ఆర్యవైశ్య జిల్లా యువజన సంఘం ప్రధాన కార్యదర్శి ఆకుల మహేర్, అలాగే వాసవి ట్రస్ట్ ఆలయ డైరెక్టర్లు చిట్టుమల్ల వేణుగోపాల్, పాల్తెపు శ్రీనివాసు, కటకూరి వేణు, నల్లా మహేందరు, పాల్తెపు మల్లికార్జున్, సామా అశోక్, మహిళా జిల్లా అధ్యక్షురాలు చకిలం స్వప్న, వాసవి క్లబ్ ఏంజిల్స్ అధ్యక్షురాలు వజ్రలక్ష్మి, వాసవి ట్రస్ట్ సభ్యులు, పెద్ద ఎత్తున భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సంకటహర చతుర్థిని పురస్కరించుకొని మా వాసవి కన్యకా పరమేశ్వరి దేవ్యాలయం లోపల గణపతి భగవానుని పూజా కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి దాదాపు 1000 మంది భక్తులు ఇక్కడ పూజా కార్యక్రమంలో పాల్గొని మహాప్రసాదాన్ని, అన్నప్రసాదాన్ని కూడా స్వీకరిస్తున్నారు. మరి ఈరోజు సంకటహర చతుర్థిని పురస్కరించుకొని వాసవి ట్రస్ట్ ద్వారా మేము గత 3 నెలల నుంచి, ఇది 4వ నెల, ఈ గత 3 నెలలు కూడా వాసవి ట్రస్ట్ ద్వారా ప్రతి నెల 1 లక్ష రూపాయల నగదును లబ్ధిదారులకు అవసరమున్న వారికి దాతల సౌజన్యంతో దాతల చేతుల మీదుగా ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఈ నెల కూడా 1 లక్ష రూపాయల నగదు వితరణ కార్యక్రమాన్ని దిగ్విజయవంతంగా నిర్వహించినాం. ముఖ్యంగా ఈ నెల లోపల లబ్ధిదారులు మరి మానసిక వికలాంగత్వంతో బాధపడుతున్నవారు, అదేవిధంగా ఫిజికల్గా దివ్యాంగులు, అదేవిధంగా ఇంకా బ్లైండ్నెస్ తోటి బాధపడుతున్న వారు ఎంతోమంది వచ్చి మరి ఆర్థిక సహకారాన్ని వాసవి ట్రస్ట్ ద్వారా ఇచ్చేది పెద్ద అమౌంట్లు కాకపోయినా ఏదో వాళ్ళకు చేదోడు వాదోడుగా వాళ్ళకు లబ్ధి పొందుతుంది కాబట్టి మరి వారు వాటి కోసం కూడా వారు మేము ఇచ్చిన ఈ చిన్న అమౌంట్లను కూడా వారు ఎంతో సంతోషంగా తీసుకొని వాసవి ట్రస్ట్ సభ్యులందరికీ మరి దీవెనార్తులు ఇవ్వడం మా అందరికీ ఎంతో ఆనందదాయకంగా ఉంది. మరి ఆ వాసవి మాత ఆశీస్సులతోటి, గణపతి భగవాన్ ఆశీస్సులతోటి ఇంకా ఈ అమౌంట్ను పెంచి మరి ఇంకా లబ్ధిదారులకు సేవ చేసే భాగ్యాన్ని ఆ భగవంతుడు మాకు అందించాలని కోరుకుంటూ.